హాయ్ ఫ్రెండ్స్, టైటిల్ చూసే ఉంటారు కదా, తమ్నేలో తెలంగాణలో కొత్త హౌస్ నెంబర్ ఎలా పొందాలి, అది GHMC అయినా CDMA ప్రక్రియ అయినా ఏ విధంగా పొందాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. హాయ్ అండి, నేను మీ cachichats. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీరు తెలంగాణలో ఇంటికి కొత్త హౌస్ నెంబర్ ఎలా పొందాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ వీడియోలో GHMC మరియు CDMA ద్వారా కొత్త హౌస్ నెంబర్ ఎలా అప్లై చేయాలో పూర్తి వివరాలు చెప్పబోతున్నాం. అయితే దానికంటే ముందు ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా కొత్త వారు ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ వీడియో ఇంకొంతమందికి చేరితే మీరు పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక పోతే చివరిగా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడగలిగితే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయండి. మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తే అర్థం కాదు కాబట్టి దయచేసి పూర్తిగా వీడియో చివరి వరకు చూడగలరని మనవి చేస్తున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. GHMC online ప్రక్రియ అయితే ఒకవేళ GHMC పరిధిలో ఉంటే GHMC website లేదా మీ సేవ లేదా టీ యాప్ ఫోలియో ద్వారా న్యూ అసెస్మెంట్ ఫామ్ నింపాలి. మొదట మీ మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత ఇంటిపై వివరాలు, building permission number, plinth area వంటి సమాచారం నమోదు చేయాలి. సేల్ డీడ్, ఆక్యుపెన్సీ సర్టిఫికెట్, ఇంటి ఫోటోలు అప్లోడ్ చేసి ఫారాన్ని సమర్పించాలి. ఇన్స్పెక్షన్ అనంతరం 10 నుండి 15 రోజుల్లో PTIN మరియు హౌస్ నెంబర్ మీ మొబైల్కి వస్తుంది. ఇక CDMA online ప్రక్రియ అయితే మీరు GHMCకి బయట ప్రాంతాల్లో ఉంటే CDMA website అయినటువంటి emunicipal.telangana.government.inలో సెల్ఫ్ అసెస్మెంట్ ఫారం నింపాలి. మీకు ఈ లింక్ అనేది మీకు అందులో పెడతానండి. దయచేసి డైరెక్ట్గా అయినా లింక్ క్లిక్ చేసి మీరు చేసుకోవచ్చు. అసెస్మెంట్ ఫారం అయితే నింపాల్సి ఉంటుంది. అక్కడ మీ ఇంటి వివరాలు, డాక్యుమెంట్లు అప్లోడ్ చేసి ట్యాక్స్ స్లాబ్ ప్రకారం చెల్లింపు చేయాలి. ఇన్స్పెక్షన్ తర్వాత హౌస్ నెంబర్ వస్తుంది. ఈ అప్లికేషన్ ప్రక్రియ ఎట్లా ఉందంటే, మీరు ఆన్లైన్లో చేయలేకపోతే మీ మున్సిపల్ కార్యాలయాన్ని కూడా సందర్శించవచ్చు. అక్కడ మీరు న్యూ అసెస్మెంట్ ఫామ్ నింపి రిజిస్టర్ డీడ్, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్, ఫోటోలు వంటివి సమర్పించాల్సి ఉంటుంది. ఇన్స్పెక్షన్ తర్వాత హౌస్ నెంబర్ మరియు PTIN SMS ద్వారా అందుతుంది.
ఇక ముఖ్య సూచనలు ఏమిటంటే, ఆన్లైన్ అప్లికేషన్కి మొబైల్ నెంబర్ యజమాని పేరుతో ఖచ్చితంగా ఉండాలండి. ఈ మాత్రం ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మొబైల్కి మీకే వస్తుంది కాబట్టి దయచేసి మీ మొబైల్ నెంబరే అప్లికేషన్కి ఉండాలి. Plinth area, building permission number వంటి వివరాలు ముందే సిద్ధం చేసుకోవాలి. GHMC లేదా CDMA పోర్టల్లో స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఇది తెలంగాణలో కొత్త హౌస్ నెంబర్ పొందే పూర్తి విధానం. మీకు ఈ సమాచారం ఉపయోగపడిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ కానీ కామెంట్స్లో ఉంటే కామెంట్స్ చేయగలరని మనవి చేసుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేయడం వల్ల మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మీ సపోర్ట్ మాకు ఎంతైనా అవసరం. కాబట్టి దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను. ఇక మరిన్ని వీడియోలు, మంచి మంచి వీడియోలతో మీ ముందుకు మళ్ళీ తిరిగి వస్తాం. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.